విజేత హైస్కూల్ విద్యార్థుల చేతుల మీదుగా రూపొందిన వెయ్యి మట్టి వినాయకుల పంపిణీ తానూర మండలలోని బేల్తారోడ గ్రామంలో ఉన్న విజేత హైస్కూల్ విద్యార్థులు పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన పెంపొందించే మంచి ఉద్దేశంతో తాము స్వయంగా చేతులతో మట్టి వినాయక విగ్రహాలను తయారు చేశారు. దాదాపు వెయ్యి మట్టి వినాయకులను విద్యార్థినీ విద్యార్థులు శ్రమతో, భక్తితో రూపొందించారు. అనంతరం ఈ వినాయక విగ్రహాలను తానూర మండలలోని అధికారులకు, స్థానిక ప్రజానీకానికి అందజేశారు. ఈ సందర్భంలో విద్యార్థులు ప్రతి ఒక్కరికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల బదులు మట్టి వినాయకులను పూజించడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవాలి అనే సందేశాన్ని అందించారు. ప్రకృతిని సంరక్షిస్తూ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని, పర్యావరణ పరిరక్షణపై మరింత అవగాహన కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టబడింది. ఈ కార్యక్రమంలో విజేత హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ రాథోడ్ గణేష్ గారు, పాఠశాల కార్యదర్శి శ్రీ రమేష్ గారు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.